ఇంకేమన్నా ఉన్నదా?
బియ్యం పిండి, చక్కెర.
చక్కెర, అది
అరే అమ్మ ఇక్కడ ఉంది.
మమ్మీ హెల్ప్ చేసి
ఏంటి అందరికి welcome to my mother channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నిన్న మమ్మీ Dmart నుంచి సామాన్ తెచ్చింది, అది అది మేము చూపడతాం.
ఓకే,
ఫస్ట్ టాస్క్ చెప్పబోతున్నా, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే. అదేంటి చెర్రీ? అదేంటి?
I don't know.
నాకు తెలుసు, నాకు తెలుసు.
చెప్పురా.
ఊకే మమ్మీ కర్రీ చేస్తుంది కదా, మమ్మీ దీనికి రుద్దుకుంటది మళ్ళా.
అవును కరెక్టే.
ఇక్కడ పెట్టచ్చని.
అవునా?
ఇదే కలర్ ఎందుకు తీసుకుందంటే మా మమ్మీ ఫేవరెట్ కలర్ పింక్ కాబట్టి.
ఇంకా ఈ చక్కెర.
ఓకే ఓకే, పక్కన పెట్టండి.
2 kgs ఇక్కడ పెట్టు.
ఎంత kgs? Up to 2 kgs.
ఇది గుడ్డే బిస్కెట్ మా మమ్మీకి చాలా ఇష్టం.
నేనే తింటున్నా తీసుకొచ్చుకొని.
ఇగో చూడండి, బోల్డ్ అన్ని ఇంక బోల్డ్ అన్ని చాక్లెట్స్ ఉన్నాయి, అన్ని అన్ని ఖతం చేసేసిన.
నువ్వు కూడా.
నువ్వు ఇంకా చూడండి, ఇది ఇది
దేవుని కోసం.
అందులో ఏం పెడతారు చెర్రీ?
అగరబత్తి పెడతారు, అగరబత్తి పెడతారు.
అమ్మమ్మ వాళ్ళకి
మళ్ళీ దాని పొగ ఒకవేళ
అక్కడ కూడా ఉంది.
Okay okay okay,
అక్కడ కూడా ఉంది. అక్కడ
ఇది దేవుని పూజ కోసం, ఇది ఆయిల్.
ఓకే,
దేవుని పూజ కోసం.
ఇంకా ఇది పప్పు,
అప్పు పప్పు కాదురా,
పప్పే. ఇదేంటిది? పిండి, పిండి,
పిండి.
ఏ పోతుంది రోయ్, మైదా పిండి అది.
ఒక మైదా
పప్పు,
అది శనగ పుట్నా పప్పు,
పుట్నాల పప్పు, పప్పు.
అప్ టు 1 kg
మీకు ఇది తెచ్చింది Groundnut,
పల్లి. ఈ అమ్మ ఎంత భారీగా ఉందో చూడండి. ఇది
2 kgs, 2 kgs కూడా లేదు కానీ ఇంత భారీ ఉంది.
అరే బిల్లు ఉంది, చూద్దాం.
అయిపోయినాయా? అంతేనా?
కానీ దీంట్లో అన్ని ఎక్కువ ఉండేవి. దీపు ఒకటొకటికి అన్ని ఖతం చేసింది.
చూప్, వీటి నేమ్స్ చెప్పండి చెర్రిగా.
దీని పేరు గ్రౌండ్ నట్, దీని పేరు మమ్మీ తుడుచుకునేది గుడ్ డే బిస్కెట్, దీని పేరు క్రంచ్, ఇది నూనె,
ఇది ఇది పప్పు,
అది ఉప్పు,
అనురాగ్, అనురాగ్, అనురాగ్ నూనె.
అయ్యచ్చి మా క్లాస్.
ఇది పిండి,
ఇంకా ఇది అగరబత్తి, ఇంకా ఇది గుడ్డ బిస్కెట్.
అగరబత్తి స్టాండ్. అరే ఎన్నిసార్లు చెప్తావు ఒకటే.
ఇంకా ఇది చాకో గిలాస్.
ఇది పప్పు,
పప్పు చెప్పేసిన నేను.
ఇది పప్పు, ఇది చక్కెర.
ఇంకా దీని పేరు బిల్లు. అంత ఖరాబ్ చేసి
అన్నిటికంటే తక్కువ ఈసారే బిల్లు 1235. చాలా తక్కువ, ఫస్ట్ టైం ఇంత తక్కువ కొనడం Dmart సామాను.
అన్యదా చూడండి నేను ఎంత మంచిగా పట్టుకున్నాను. కానీ దీని పేరు ఎప్పుడా దీని పేరేంటి మమ్మీ?
చెప్తున్నా.
అదేంటి చెప్పండి మీరే.
నాకు తెలుసు, గోధుమ పిండి.
ఏంట్రా? మినపప్పురా?
పప్పు. ఇది పుట్నాల పప్పు.
అయ్యా ఇది నాకు అయ్యా.
పుట్నాల పప్పు.
అమ్మా అమ్మ నన్ను
అది కింద పడితే పగిలిపోతుంది.
మినప్పప్పు,
చాలిగా సరిపోయింది ఇక.
ఎలా పట్ట పగిలితుందా?
పుట్నాల పప్పు అంతే. Ground nut. Thank you for watching. Tata, see bye.
తిని తిని పొట్ట పగిలుతుంది అన్నయ్య.
అబ్బా ఇంకా కొన్ని మర్చిపోయా నేను ఇందులో,
నాకు తెలుసు మ్యాగీ, ఇంకా అది మర్చిపోయినా నేను.
ఇంకా చాలానే ఉన్నాయి మర్చిపోయినా.
గుంటూరు వచ్చినావా?
రాసుకునే మటుకు తెచ్చిన, రాసుకొని అన్ని మర్చిపోయినా.
మీ ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ అయితే మాకే తీయాల్సి కదా.
చేయడం చాలా కష్టం దీంతో. ఇది ఇక్కడ పెట్టాను.
నిన్ను పోస్తా అంటే వినవేంట్రా?
అవును మమ్మీ, అన్నయ్య విన్నాడు మమ్మీ, ఏమంటే విన్నాడు మమ్మీ. నేను
నువ్వు అన్ని ఫీడ్స్ చేయడం ఆపి బుక్ది
చూడండి. అయ్యా అయ్యా అయ్యా
పడిపోతావు దీపులు.
వచ్చింది ఇక్కడ. అదేంటి గ్రౌండ్ నట్సా?
మినపప్పు.
మినపప్పు చూపించినాం కదా ఉంది. ఇంకా నెక్స్ట్ టైం మేము ఎప్పుడన్నా సామాన్ మమ్మీ తెస్తే మేము చూపెడతాం గాయస్.
అవునా?
ఆ వీడియో కోసం వెయిట్ చేయండి.
అవునా? ఓకే బంగారం, వెయిట్ చేస్తారు వాళ్ళు, ఫుల్ వెయిట్ చేస్తారు.
కానీ నాకు ముందు నాకు తెలుసు నువ్వు వాయిస్ ఉంచావు.
అవునా? ఉంచుతాడే ఇదే.
మమ్మీ ఒక జోక్ చెప్పనా? అది నువ్వు కూడా విన్నావు.
చెప్పు.
అన్నీ అన్నాడు most beautiful sound in the world అంటే నేను అన్నా కావు కావు.
అవునా?
అంటే చూడు మమ్మీ, అన్నీ ఒక్క ప్యాకెట్ కూడా ఉంచాలి, ఎంత కదా విశేషుడు.
ఏయ్ ఆ బాల్ దాని మీద పడేసావు
ఎందుకంటే నేను స్నేల్స్ ఆడుకుంటా దీంతో.
అంతే చాలు.
అయ్యా
దీపు, పడితే ముక్కు పళ్ళు ఊడిపోతాయి,
నా ముక్కు మమ్మీ, నా ముక్కు నాకాడనే ఉంది, పళ్ళు నాకాడనే
రాలిపోతాయి రాలిపోతాయి.
లోపల ఉండిపోతాయి.
మళ్ళీ పడుతుంది
అన్నయ్యకి రాయమని అనడం,
నీ అన్నయ్యకి కాదు, నీకు కూడా.
ఇంకా అన్నయ్యకి జ్వరం వచ్చితే.
Dmartలో ఫస్ట్ టైం చాలా తక్కువ సామాన్ తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి తమ్ముడు ఇంటి దగ్గర నుంచి మొక్క తీసుకొచ్చాడు కదా, శంకుపూల మొక్క, ఇంకా అదైతే పెడుతున్నాడు. అయితే ఏమైందంటే మా ఇంటి వెనకాల మట్టి తోడుకొని వచ్చామన్నమాట. ఆ బకెట్కి హోల్ చిన్నగా ఉంది, వాటర్ పోసినప్పుడు కిందికి వెళ్ళిపోవు కదారా, కొంచెం హోల్ పెద్దగా చేయాలంటే నువ్వు చేసుకురా పో అక్క అని వాడన్నాడు. నేనేమన్నానంటే ఆ పారు ఉంది కదా, ఆ పారతో కొట్టరా అంటే వాడు గట్టిగా కొట్టేసరికి సైడ్ ముక్క అంతా ఊడిపోయింది. మళ్ళీ దానికి సెట్ చేసి దాంట్లో మట్టేసాడు అనమాట. నాకు ఫుల్ నవ్వొచ్చింది, భలే అంటే భలే నవ్వొచ్చింది. ఆ తర్వాత కొంచెం స్మూత్ మట్టి ఉండే ఆ బస్తాలో, ఇంకా కింద మట్టి పోసిన తర్వాత పైన స్మూత్ మట్టి పోసాడు. ఇంకా కొంచెం లోపలికి పెట్టరా అంటే వాటర్ పోస్తే ఎలాగో లోపలికి పోతుంది మట్టి అని చెప్పేసి ఇంకా అంతవరకే పోసాడు అన్నమాట. మా మమ్మీ అయితే చాలా పకడ్బందీగా పంపించిందండి ఆ మొక్కని. ఒక పాయింట్ క్లాత్లో చుట్టి తడి చేసి కవర్లో పెట్టి పంపించింది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి వాడిపోతుంది కదా అని చెప్పేసి మా తమ్ముడితో మొక్క పెట్టించాను ఈసారి నేను ఫస్ట్ టైము. అది ఎలా వస్తుందో చూడాలి. ఇంతకు ముందు నేను ఎప్పుడు మీకు చూపించలేదండి ఈ మనీ ప్లాంట్, ఇంకా అదేం మొక్క నాకు తెలియదు, మా హస్బెండ్ పెట్టాడు అనమాట. ఇంక ఇటు సైడ్ అయితే తులసి చెట్టు ఉంటుంది, తులసి మొక్క ఉంటుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను నీళ్ళు అయితే పోస్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను శంకుపూల అది పెట్టాలి అని చెప్పేసి. ఇంటి దగ్గర అయితే మమ్మీ పెట్టేసిందండి. ఇవి 2 టైప్స్, వైట్ అండ్ పర్పుల్. ఇంక ఇక్కడ వచ్చేసి తమ్ముడితో పిల్లలు అయితే చెస్ ఆడుతున్నారు. నేను ఎప్పటి నుంచో పిలుస్తున్నా అన్నం తినడానికి రండిరా అని చెప్తే అస్సలు వస్తలేరు. ఇంకా మా తమ్ముడు కూడా ఈరోజే టైం దొరికింది, అందుకే ఆడుతున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.